ఆయన ఏడ్స్తే మొగోడు ఏడుస్తావా అని అన్నాడు గౌరవ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి.
గత ప్రభుత్వం కంటే హామీలు ఇచ్చినా తప్ప ఏ పని చేయలేదు ప్రభుత్వం.
తెలంగాణ తల్లి గొప్పదా, కేసీఆర్ కుటుంబ పాలన గొప్పదా?
వాచ్మ్యాన్ డ్యూటీ ఎవరికైనా ఇచ్చిర్రు అంటే అది కేసీఆర్కే ఇచ్చారు.
టీఆర్ఎస్ బాగా చేయలేదు కాబట్టి జనాలు మార్పు మార్పు కోరుకున్నారు, మార్పు చేసింది.
సార్ గెలిచిన తర్వాత అసలు మీ మీ ఎప్పుడన్నా నేను అని క్వశ్చన్ మార్క్ వేసిండు మాకు.
బీఆర్ఎస్ పార్టీకి ఎందుకు ఓటేయాలో ఒక రీజన్ చెప్పమని.
కేటీఆర్ గారు మాట్లాడతారు, చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు. పది సంవత్సరం నుంచి చేయలే, ఆయన ఏం చేసిండు సంగనాకినప్పుడు.
ఎక్కడి నుంచి?
గుండ్లపల్లి, నల్గొండ డిస్టిక్ నుంచి వచ్చినాం, కస్తూర్బా స్కూల్ నుంచి.
దేని గురించి?
మాకు రెగ్యులర్ చేయాలి, లేకపోతే బేసిక్ పే ఇవ్వాలని వచ్చినాం సార్. మాకు ఇప్పుడు ఇరవై ఆరు వేలే జీతము, పెరుగుతున్న ధరలకు అనుగుణంగా ఆ జీతాలు సరిపోవట్లే, ఫ్యామిలీ గడపడం కష్టం అవుతుంది. మాకు నైట్ డ్యూటీ ఉంటుంది, హాలిడే డ్యూటీ ఉంటుంది. నైట్ డ్యూటీకి వెళ్తే ఉదయం నైన్కి వెళ్తే నెక్స్ట్ రే మా ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ థర్టీకి రావాలి. అప్పుడు దాకా పిల్లల్ని వాళ్ళని చూసుకోవడం కష్టం అవుతుంది. కాబట్టి మాకు కేర్ టేకర్ని నియమించాలి. ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయులకు వర్తించే సీఎల్స్ అన్నీ మాకు వర్తింపజేయాలి. ఎందుకంటే వాళ్ళకున్న క్వాలిఫికేషనే మాకున్నాయి. కాకపోతే మాకేంటిది రెగ్యులర్ చేయగలరని చెప్తున్నాం. అంతకుముందు మేము ఆగస్టులో ధర్నాలు చేసినప్పుడు సీఎం రేవంత్ రెడ్డి సార్ వచ్చిండు, ఇది వరంగల్ డిస్టిక్లో వచ్చిండు. వచ్చిన తర్వాత ఏంటిది మీకు మా సమస్యను తెలుసుకొని ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ సమస్యను నేను ఖచ్చితంగా నెరవేరుస్తానని హామీ ఇచ్చిండు సార్. అందుకనే సారు మా సమస్యను నెరవేర్చాలని, మాకు మా కష్టానికి తగ్గట్టు ఫలితం రావాలని మేము ఇంత దూరము అందరం ఉదయాన్నే లేచి ఆరు గంటలకు రెడీ అయ్యి ఇంత దూరం వచ్చినాం సార్. ప్రజా దర్బార్లో కూడా ఒక లెటర్ ఇచ్చి వచ్చినాము.
కేటీఆర్ గారు ఒక వ్యాఖ్యానం ఇచ్చారు, అంటే ఈ వంద రోజులలో ఆరు గ్యారంటీలను మీరు ఖచ్చితంగా అమలు చేయాలి, చేసే తీరాలి, లేకపోతే ఊరుకునేది లేదు, మీరు ఎలా చేస్తారు ఏంటనే దాని మీద ఒక మొన్న అసెంబ్లీలో ఒక వ్యాఖ్యను ఇచ్చారు. దాని మీద మీ స్పందన?
కేటీఆర్ గారు మాట్లాడతారు, చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు. పది సంవత్సరం నుంచి చేయలే, ఆయన ఏం చేసిండు సంగనాకినప్పుడు. ఇప్పుడు వచ్చింది ఇప్పుడే కదా, వాళ్ళు చేస్తారు, నమ్మకం ఉంది. పబ్లిక్ పబ్లిక్ ఎన్నుకుంటేనే సీఎం అయ్యిండు ఆయన. పబ్లిక్ ఓటేస్తే అందరికి గెలిచింది కదా కాంగ్రెస్ వాళ్ళు. అప్పుడు పుట్టగానైతే ఎవరు నలుగురు అవుతుంటాయి, మెల్లమెల్ల అవుతుంటాయి. ఆయన పది సంవత్సరాలు చేయని పని ఇప్పుడు రేవంత్ రెడ్డి యాభై యాభై రోజులు కాగానే ఏమైంది ఏమైంది అంటే చేస్తాడు, టైం ఉంది, చేస్తాడు, ఓపిక ఉండాలి.
కేటీఆర్కి ఏంది తెలుసా, ఒక్కరినన్నా ఒక్క విలేజ్ పోయి ఒక్క రేషన్ కార్డు ఇచ్చినాం అని అనుమానం. అసలు బీఆర్ఎస్ పార్టీకి ఎందుకు ఓటేయాలో ఒక రీజన్ చెప్పమని. రెండు ఎంపీలతో తెలంగాణ తల్లి ఇవాళ తెలంగాణ వన్ సైడ్ ఇచ్చింది. తెలంగాణ తల్లి గొప్పదా, కేసీఆర్ కుటుంబ పాలన గొప్పదా?
అందరికీ ఉన్న నలుగురికి మినిస్టర్లు, వాళ్ళ సంపదానం ఎంత, వాళ్ళు ఉన్నప్పుడు ఎంత, అవన్నీ తవ్వుతున్నాను. త్వరలో జైలుకు పోయేది ఉన్నది వాళ్ళు. ఎక్కడ పోరు, ఎక్కడ భూమిలో జాక్కున్నా రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చి జైలు వేసేది మాత్రం ఖాయం. ఏ ఫైల్ చూసినా అవినీతి అవినీతి అవినీతి.
గత ప్రభుత్వం కంటే హామీలు ఇచ్చినా తప్ప ఏ పని చేయలేదు ప్రభుత్వము. ఇప్పుడు ఎందుకంటే మన సారు గెలిచిండు కాబట్టి చేస్తాడని గట్టి నమ్మకంతో మన మన పేద ప్రజలకు అండగా ఉంటాడని గట్టి నమ్మకంతో మేము ఖచ్చితంగా పని అవుతుంది సార్తో కానీ అన్నందుకు మేము వచ్చినాం సార్.
ఓకే, ఇప్పుడు ఆరు గ్యారంటీలు వంద రోజులలో అమలు చేస్తారు అని చెప్పేసి అన్నారు. ఇప్పటికే రెండు గ్యారంటీలు ఉన్నాయి. అరే దాని మీద మీ స్పందన ఏంటి?
సార్ చేస్తాడు, రెండైతే చేసిండు కదా, రాంగా రాంగా సమయం ఇచ్చిండు కదా సార్, తొంభై రోజుల చేస్తా అని ఇచ్చిండు కదా, అదే లోపు ఖచ్చితంగా చేస్తాడని హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ సార్ మీద నమ్మకం ఉంది కాబట్టి.
గతంలో మూడుచింతలపల్లి విలేజ్లో కేసీఆర్ గారు చెప్పినారు, విద్యార్థులకి ఆయన ఏడ్స్తే మొగోడు ఏడుస్తావా అని అన్నాడు గౌరవ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి. ఆ రోజు ఆయనను పిలిచి మా బిడ్డ కడుతున్న పది మందిలో చెప్పిండు గౌరవ ముఖ్యమంత్రి, రాష్ట్ర ప్రజలు సాక్షిగా చెప్పిండ్రు. ఈరోజు ఆ చెప్పిన వ్యక్తి ఎక్కడ పోయిండో తెలియదు, అడ్రస్ లేకుండా పోయిండు. ఆ విద్యార్థి వాళ్ళ తల్లిదండ్రులు ఏడుస్తున్నారు, పోలీసు వాళ్ళతోటి కొట్టించడం జరిగింది. ఇంకా ఇప్పుడు ఉన్న ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు చూసినట్టయితే ప్రచారంకి ఆయన పాదయాత్రకి వెళ్ళినప్పుడు ఎవరైతే మన హ్యాండిక్యాప్ ఉన్నారో వాళ్ళని పిలిచి ఇప్పుడు ఎక్కంగానే తొలి సంతకం ఆమెకే ఇచ్చినాడు. రేవంత్ రెడ్డి గారికి కేసీఆర్కి ఉన్న వ్యక్తిత్వం అది. ఇప్పుడు గతంలో ఉద్యమకారుడు మన కోదండరామ్ గారిని చూసుకున్నట్టయితే ఆయనకు ఎప్పుడో ఇవ్వాలి, తొమ్మిది సంవత్సరాల కిందనే ఆయనకి ఇవ్వాలి. ఎందుకంటే ఈయనకు భజన మండలి ఇరవై నాలుగు గంటలకి ఈయన ఎవరైతే భజన చేస్తారో కేసీఆర్ కానీ కేసీఆర్ కుటుంబాన్ని కానీ భజన మండలికి ఉన్న వాళ్ళకి ఆయనకి పూలదండలు వేస్తాడు, శాల్వలు వేస్తాడు, ఆయనకి ఇష్టం ఉన్నది ఇస్తాడు. ఎవరైతే ఆయన వ్యతిరేకంగా మాట్లాడినారో వాళ్ళని గేట్ కీపర్లాగా పెడతాడు. ఈరోజు రాష్ట్ర ప్రజలు కూడా రాష్ట్రానికి వాచ్మ్యాన్ డ్యూటీ ఎవరికైనా ఇచ్చిరంటే అది కేసీఆర్కే ఇచ్చారు.
బీఆర్ఎస్ పార్టీ అనేది, బీఆర్ఎస్కి సంబంధించిన నాయకులు అనేది ఇంకా కనిపించరు అని అంటారు మీరు.
ఇప్పటి వరకు ఏం కనిపించేస్తారు, ఐదేళ్ళ వరకు వాళ్ళ గురించి ఏం ఆలోచన చేయరు జనాలు కూడా. ఇప్పుడైతే మొత్తం బీ గవర్నమెంట్ ఉంది కాబట్టి గవర్నమెంట్కే ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. టీఆర్ఎస్ బాగా చేయలేదు కాబట్టి జనాలు మార్పు మార్పు కోరుకున్నారు, మార్పు చేసిండ్రు.
సార్ గెలిచిన తర్వాత అసలు మీ మిమ్మల్ని ఎప్పుడన్నా నేను అని క్వశ్చన్ మార్క్ వేసిండు మాకు. నేను అసలు ఎప్పుడన్నా ఏ సభలో అన్నా అని మాకేసిండు. కానీ వనపర్తి సభలో ఖచ్చితంగా గవర్నమెంట్లో గవర్నమెంట్ రాగానే కాంట్రాక్ట్ అనేది ఉండనే ఉండొద్దు, అంతా రెగ్యులర్ అని చెప్పిండు సార్. కానీ వచ్చిన తర్వాత అయితే మాకైతే ఏం చేయలేదు సార్ అని మేము
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే మొన్న కేటీఆర్ గారు కూడా ఒక మాట అన్నారు, ఇది కాంగ్రెస్ గవర్నమెంట్ ఎక్కువ రోజులు ఉండదు, ఏమీ ఉండదు, ఈ ఆరు గ్యారంటీలు రావు అని చెప్పేసి అంటున్నారు. అది ఎంతవరకు నిజం?
సార్ ఇప్పుడు దాదాపు అయితే అన్ని కాంగ్రెస్ రావాలి, కాంగ్రెస్ ప్రభుత్వమే ఉండాలని అయితే బయట అయితే టాక్ సార్.
ఇక దానికి తగ్గట్టు సార్ కూడా మంచినే చేస్తున్నాడని అందరూ అనుకుంటారు సార్. కాబట్టి ఇది ఈ ప్రభుత్వమే ఉంటుందని మేము అనుకుంటున్నాము. అందుకని ఈ ప్రభుత్వం అయినా ఇప్పుడు పేద వాళ్ళందరినీ సమస్య తీరుస్తాడని మేము అనుకుంటున్నాం సార్. అంతకుముందు తెలంగాణ భవన్కి ప్రజా దర్బార్కి రావాలంటే ఎవ్వరు రాకుండా ఉండేది సార్, అందరు బయటనే ఉండేది. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కూలి పని చేసే వాళ్ళు కూడా ఈ సభకు రావడం జరుగుతుంది సార్. ఇక్కడ ఈ the Telangana భవన కమిటీ ఏంది, ప్రజా దర్బార్కి ఏంది రావడం జరుగుతుంది. ఇది మాత్రం మంచిగా ఉంది సార్, అందరికీ నచ్చుతుంది ప్రభుత్వం.
మొత్తానికి C M Revanth Reddy sir best అంటారు.
బెస్ట్ రేవంత్ రెడ్డి సారే బెస్ట్ సార్. ఆయన పాలన వల్లనే అందరూ కలుస్తారు కదా సార్, అందరికీ కలుస్తుండ సారు. పేద ధనిక అనేది తేడా లేకుండా ఎవరైనా ఎంప్లాయీస్ అయినా నాన్ ఎంప్లాయీస్ అయినా అందరినీ కలుస్తుండు సార్. అందరికీ మంచిగా చేయాలని అనుకుంటున్నాం.
ఇప్పుడు మీ ఉద్యోగ సమస్య గురించి మీరు వచ్చారు కదా, మీరు ఇది సాల్వ్ అవుతుంది అనుకుంటున్నారా?
మేమైతే హండ్రెడ్ పర్సెంట్ సాల్వ్ కావాలని అనుకుంటున్నాం సార్. అప్పటి వరకు మాత్రం ఖచ్చితంగా మాకు ఎంటీఎస్ ఇవ్వాలని అనుకుంటున్నాం సార్కి అయితే కోరుకుంటున్నాం సార్. ఎందుకంటే మాకిచ్చే ఇరవై ఆరు వేలకు ఏం రావట్లేదు సార్. ఇప్పుడు ఉల్లిగడ్డ ఎల్లిపాయలు, అల్లం ఎల్లిపాయలు అయితే రెండు వందలు మూడు వందల కేజీ సార్. ఇప్పుడు మా జీతానికి పోలిస్తే అవి ఏం కొనుక్కొని ఏం తినగలుగుతున్నాం? ఒక ఇంట్లో ఇంతమంది ఫ్యామిలీ ఉంటాం కదా సార్, రెంట్కుండే వాళ్ళు ఉంటారు, కిరా ఏంది పాల బిల్లు కట్టాలి, రెంట్ బిల్లు కట్టాలి, ఇవన్నీ కట్టలేకపోతాం సార్. పిల్లలకు ఫీజు ఉంటుంది, మాకు ఆరోగ్యం బాగలేకపోయినా మమ్మల్ని గుర్తించే వాళ్ళే లేరు సార్. అందుకని మాకు హెల్త్ కార్డు కూడా ఇవ్వాలి, ఉద్యో ఉద్యోగ భద్రత కల్పించాలని అనుకుంటున్నాం సార్. కానీ కల్పిస్తారని అనుకుంటున్నాం మరి అని అంత నమ్మకంతో ఇంత దూరం నుంచి వచ్చినాం సార్. పిల్లల్ని, చిన్న చిన్న పిల్లల్ని వదిలేసి స్కూల్లో సెలవు పెట్టుకొని మాకుండేది సంవత్సరానికి పదిహేను సీఎల్ మాత్రమే, ఇంకా ఎక్కువ సీఎల్ ఉంటే మాకు జీతం కట్ అవుతుంది సార్, అది రూలు. ఇక సరే పోతే పాయ ఒక సీఎల్ అనుకొని మేము ఇంట్లో వాడుకోకుండా ఇక ఈ సమస్య గురించి సీఎల్ పెట్టుకొని ఇంత దూరం వచ్చినాం సార్. అందుకనే తప్పకుండా సార్ మా సమస్యను పరిష్కారం చేస్తాడని అనుకొని ఇంత దూరం వచ్చినాం సార్.
ఖచ్చితంగా సాల్వ్ అవుతుందమ్మా. Thank you so much.
Okay, thank you.